తప్పని డోలి కష్టాలు, రహదారి సౌకర్యం లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న రేగ పుణ్యగిరి గిరిజనులు. విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం రేగ పుణ్యగిరి గిరిజన గ్రామ ప్రజలు సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు గాడి అప్పారావు ఆధ్వర్యంలో రేగ పుణ్యగిరి గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలని స్థానిక ఎంఆర్ఓ కార్యాలయంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం డిప్యూటీ తహసీల్దార్ వారికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు గాడి అప్పారావు మాట్లాడుతూ రేగ పుణ్యగిరి గిరిజన గ్రామానికి రోడ్డుకు గతంలో జిల్లా కలెక్టర్, ఎంపీ, స్థానిక ఎమ్మెల్యే గిరిజన గ్రామమైన రేగ పుణ్యగిరి రోడ్డుకు శంకుస్థాపన చేశారు. మీద నుండి పనులు ప్రారంభించి దిగువ ప్రాంతానికి వచ్చేసరికి క్రిందన ఉన్న పుణ్యగిరి గ్రామస్తులు కొందరు పనులు జరుగుతున్న రోడ్డు ఇది మా భూమి అని చేస్తున్న పనులను ఆపేయడంతో ఎక్కడ పనులు అక్కడే నిలిచిపోయి అప్పటి నుండి ఇప్పటి వరకు రహదారి సౌకర్యం లేక గర్భిణీలను, చిన్నపిల్లలను, వ్యాధుల బారిన పడిన ప్రతి ఒక్కరిని డోలి కట్టి మోసుకుంటూ మైదాన ప్రాంతానికి వచ్చి అక్కడి నుండి హాస్పిటల్కి తరలించే పరిస్థితి ఏర్పడిందని ఆవేదన చెందారు. స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు గడుస్తున్నా మా గిరిజనుల తలరాతలు మాత్రం మారలేదని ఆవేదన చెందారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వంలో ఉన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పందించి గిరిజన గ్రామాల రహదారి నిర్మాణంలో భాగంగా రేగ పుణ్యగిరి గ్రామానికి కూడా రహదారి సౌకర్యం కల్పించాలని, అలాగే స్థానిక ఎమ్మెల్యే, ప్రజాప్రతినిధులు, అధికారులు చొరవ తీసుకుని మా గిరిజన గ్రామాలకు రహదారి సౌకర్యం కల్పించాలని వారు కోరారు.
కూడా అవ్వకపోతే అప్పుడు ఏం చేయాలనేది మేము ఇక్కడ ఉండాలా, వంట వార్త చేసుకోవాలి, ఇక్కడే ఉంటాం. మాకు రోడ్డు మార్గం అయ్యే వరకు. ఎందుకంటే డోలీ మూతలు ప్రధానంగా డోలీ మూతలు తప్పించాలి. ఒక ఆరోగ్యం బాగోపోయినా వాళ్ళు మిగతా ఏ స్పెషాలిటీ లేదు. ఒక గర్భిణీ స్త్రీకి మా మధ్యలో నొప్పులు వచ్చినా, ఇంటికాడ నొప్పులు వచ్చినా ఏది పరిస్థితి లేదు. నిన్న ఆ గర్భిణీ స్త్రీ మామూలు డెలివరీ అయినా సరే బాగోకపోతే డోలి ద్వారాగా దించి రావాల్సిన పరిస్థితి ఉన్నదంటే ఈరోజు స్వతంత్రం వచ్చి మనకు 78 సంవత్సరాలు అయినా సరే ఇంకా గిరిజనులకి ఆ కష్టాలు డోలీ మోతలు తప్పలేదంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఇక్కడ ప్రభుత్వ అధికారులు కానీ, జిల్లా యంత్రాంగం కానీ మరి ఎవరికి పనిచేస్తుందో ఏ విధంగా ఉన్నది అనేది మనకి ఆ ప్రభుత్వం తీరు అర్థమవుతుంది. అందుకే దయచేసి ఇప్పటికైనా ఆ గిరిజనులు సమస్యలు పరిష్కరించాలని మీకు వినతిపత్రం. 2014లోను కొంత శ్రమదానం, కొంత ఏమో ఎన్ఆర్జీఎస్ నుండి మా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ ఎన్ఆర్జీఎస్ నుండి కూడా నిధులు మంజూరు చేశారు. ఆ నిధులతో కూడా శ్రమదానం కొంత, నిధులు కొంత వేసి రోడ్డు నిర్మాణం జరిగింది. ఇప్పుడు కిందనున్న గిరిజనులు వాళ్ళకి నష్టపరిహారం కూడా మొక్కలు వేసుకున్నారు, ఫారెస్ట్ ల్యాండ్ అయినా సరే మొక్కలు వేసుకుంటారని 60,000 వీళ్ళు కూడిచ్చారు వాళ్ళకి కిందనున్న వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళు అడ్డుతాండ్రు. వాళ్ళు అడ్డడమే కాదు, కలెక్టర్ గారు వచ్చారు, ఎంపీ గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు వచ్చారు, ఈ నియోజకవర్గం ప్రజాప్రతినిధులు అందరూ వెళ్ళారు, శంకుస్థాపన చేశారు. కానీ గిరిజనులు కిందన గిరిజనులు ఆగిపోమంటే ఆగిపోవడమే. కొన్ని రోడ్డు నిర్మాణం చేశారు.
తర్వాత 2014లోను కొంత శ్రమదానం, కొంత ఏమో ఎన్ఆర్జీఎస్ నుండి మా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ ఎన్ఆర్జీఎస్ నుండి కూడా నిధులు మంజూరు చేశారు. ఆ నిధులతో కూడా శ్రమదానం కొంత, నిధులు కొంత వేసి రోడ్డు నిర్మాణం జరిగింది. ఇప్పుడు కిందనున్న గిరిజనులు వాళ్ళకి నష్టపరిహారం కూడా మొక్కలు వేసుకున్నారు. ఫారెస్ట్ ల్యాండ్ అయినా సరే మొక్కలు వేసుకుంటేనే 60,000 వీళ్ళు కూడిచ్చారు వాళ్ళకి కిందనున్న వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళు అడ్డుతున్నారు. వాళ్ళు అడ్డడమే కాదు, కలెక్టర్ గారు వచ్చారు, ఎంపీ గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు వచ్చారు, ఈ నియోజకవర్గం ప్రజాప్రతినిధులు అందరూ వెళ్ళారు, శంకుస్థాపన చేశారు. కానీ గిరిజనులు కిందన గిరిజనులు ఆగిపోమంటే ఆగిపోవడమే. మిషన్ పట్టుకుపోయారు, ఇప్పుడు రోడ్డు వేయనివ్వలేరు. అందుకే వాళ్ళకి భూమికి బదులు భూమి ఇస్తారో లేకపోతే వాళ్ళకి ఏటి నష్టం ఇస్తారో అనవసరం. అక్కడ పుణ్యగిరి గ్రామస్తులు గిరిజనులు నిన్నే మీరు చూసారు, ఈరోజు ప్రముఖ పత్రికల్లో అన్నింటిలోనూ వచ్చింది, డోలి మోత్తో గిరిజన మహిళ డెలివరీ అయితే ఆరోగ్యం బాగోలేక డోలి మోత్తో కింద దించారని ఈరోజు అన్ని పత్రికల్లో వచ్చాయి. అవి దృష్టిలో ఉంచుకొని ఇప్పటికైనా ఆ గిరిజనులకి న్యాయం చేయాలని మేము కోరుతున్నాం. లేని పక్షంలో మేము సోమవారం కూడా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వినతిపత్రం ఇస్తాం. అప్పుడు కూడా అవ్వకపోతే అప్పుడు ఏం చేయాలనేది మేము ఇక్కడ ఉండాలా, వంట వార్త చేసుకోవాలి, ఇక్కడే ఉంటాం. మాకు రోడ్డు మార్గం అయ్యే వరకు. ఎందుకంటే డోలీ మూతలు ప్రధానంగా డోలీ మూతలు తప్పించాలి. ఒక ఆరోగ్యం బాగోపోయినా వాళ్ళు మిగతా ఏ స్పెషాలిటీ లేదు. ఒక గర్భిణీ స్త్రీకి మా మధ్యలో నొప్పులు వచ్చినా, ఇంటికాడ నొప్పులు వచ్చినా ఏది పరిస్థితి లేదు. నిన్న ఆ గర్భిణీ స్త్రీ మామూలు డెలివరీ అయినా సరే బాగోకపోతే డోలెమ్మ ద్వారాగా దించి రావాల్సిన పరిస్థితి ఉన్నదంటే ఈరోజు స్వతంత్రం వచ్చి మనకు 78 సంవత్సరాలు అయినా సరే ఇంకా గిరిజనులకి ఆ కష్టాలు డోలీ మూతలు తప్పలేదంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఇక్కడ ప్రభుత్వ అధికారులు కానీ, జిల్లా యంత్రాంగం కానీ మరి ఎవరికి పనిచేస్తుందో ఏ విధంగా ఉన్నది అనేది మనకి ఆ ప్రభుత్వం తీరు అర్థమవుతుంది. అందుకే దయచేసి ఇప్పటికైనా ఆ గిరిజనులు సమస్యలు పరిష్కరించాలని మీకు వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది.
గిరిజన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి.
రేగ పుణ్యగిరి పక్కా రోడ్డు నిర్మించాలి. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. రేగ పుణ్యగిరి పక్కా రోడ్డు నిర్మించాలి. రేగ పుణ్యగిరి పక్కా రోడ్డు నిర్మించాలి. జిందాబాద్.
సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యుడిని. ఈరోజు రేగ పుణ్యగిరి గిరిజనులందరూ కొండ మీద నుండి దిగారు. ఎందుకంటే గతంలో 2014లో అక్కడ రోడ్డుకి శ్రమదానం చేసి కొంత కొంత ఎన్ఆర్జీఎస్ ద్వారా నా నిధులు మంజూరు చేస్తే శ్రమదానం చేసి రోడ్డు నిర్మించారు. ఆ రోడ్డుకి గతంలో కలెక్టర్ గారు వచ్చారు, అలాగే ఎంపీ గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు వచ్చారు, ప్రజాప్రతినిధులు అందరూ వెళ్ళారు, శంకుస్థాపన కూడా చేశారు. ఈ రోజు కిందన పుణ్యగిరి గిరిజనులందరూ మాకు చెట్లు వేసుకున్నాం, మా భూమి అని అడ్డు తగులుతున్నారు. వాళ్ళకి చెట్లకి ఏ ఫారెస్ట్ ల్యాండ్ అయినా సరే చెట్లకి కొంత అమౌంట్ వీలే 60,000 డబ్బులు కూడి మరి ఇచ్చారు. అయినా వాళ్ళు మాకు భూమి ఇస్తారు తప్ప మీకు రోడ్డు వేయమని వాళ్ళు కూర్చుండ్రు భీష్మించుకొని. మేము సిపిఎం పార్టీకి మేము చెప్పింది ఒకటే, రోడ్డు వాళ్ళు భూమి ఇస్తారో ఏటి ఇస్తారో అనవసరం. ఈ రోజు గిరిజనులు డోలీ మోటలు కంపల్సరిగా డోలీ మోత తప్పిస్తామని స్వయాన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అన్నారు. ఆ డోలీ మోత తప్పించాలని ఈ సందర్భంగా వాళ్ళ సమస్యలు వెంటనే తీర్చాలని మేము ఈ ధర్నా సందర్భంగా మేము చెప్తున్నాం. ఎందుకంటే నిన్నే ఈ రోజు అన్ని ప్రముఖ పత్రికల్లో వచ్చింది, నిన్నే ఒక ఆవిడ డెలివరీ అయితే ఆరోగ్యం బాగోలేక డోలీ మీద తప్ప ఏది గత్యంతరం లేదు, రోడ్డు లేక. అందుకనే గిరిజన గ్రామాలకు పక్కా రోడ్లు వేస్తామని మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. ఆ చెప్పిన మాట నిలబెట్టుకోవాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తాం.